మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకముందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండపైన నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేన్ని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పింది. ఒక అద్భుతమైనటువంటి సంభాషణ. యేసుక్రీస్తు వారు మొట్టమొదటిసారి ఆయన సంఘము గురించి మాట్లాడిన సందర్భం. సంఘం అంటే మీకు సంబంధించిన సబ్జెక్టేగా, అంతేనా sir? Pastors conference subject, right. నా యేసుక్రీస్తు వారు సంఘం గురించి మాట్లాడకముందు తన గురించి మాట్లాడాడు, అవునా? ముందు తానెవరు? ఎందుకంటే సంఘానికి, సంఘ స్వరూపానికి, స్వభావానికి, క్రీస్తు స్వరూపానికి స్వభావానికి అవినాభావ సంబంధం ఉంది, విడదీయలేని సంబంధం. సంఘానికి ఓనరు క్రీస్తే, యజమాని. ఎందుకంటే ఆయన తన సొంత రక్తం ఇచ్చి దాన్ని కొనుక్కున్నాడు, సర్వ హక్కులు ఆయనవి. సంఘానికి శిరస్సు ఆయనే, ఎందుకంటే సంఘం ఆయన శరీరం. ఏమండి? సంఘానికి పునాది ఆయనే. ఆ బండ మీదే సంఘం కట్టబడింది, వేరొక పునాది ఇంకొకటి వేయడానికి వీల్లేదు. సంఘానికి భర్త ఆయనే, ఆయన వచ్చి సంఘాన్ని మనువాడబోతున్నాడు. ఏమండి? కనుక సంఘ స్వరూపము స్వభావము, మీరు సంఘాన్ని ఎలా మలచాలి, సంఘాన్ని ఎలా తీర్చిదిద్దాలి, సంఘ పరిచర్య ఎలా చేయాలి, ఇదంతా దేంతో ముడిపడి ఉంటుందంటే ప్రభువు ఎవరు అని దాంతో ముడిపడి. అందుకని సంఘం గురించి మాట్లాడక ముందు ఆయన బయట వాళ్ళతో మాట్లాడలేదు ఈ విషయాలు. ఆంతరంగిక ముచ్చట ఇది, లోపల నాలుగు గోడల మధ్య మాట్లాడుకుంటున్న ముచ్చట ఇది, వేరే వాళ్ళు లేరక్కడ. శిష్యులని ఆంతరంగికంగా ప్రైవేట్గా అడుగుతున్నాడు. It's a private discussion. అప్పటికే ఆయన ఎంపిక చేసుకున్నాడు. అయితే సంఘం గురించి మాట్లాడక ముందు తన గురించి వీళ్ళకి ఏమాత్రం తెలుసో అడిగాడు. పాస్టర్ గారికి సంఘ పరిచర్య ఏమిటో తెలియాలంటే, సంఘాన్ని ఎలా తీర్చిదిద్దాలో తెలియాలంటే, సంఘ స్వభావ స్వరూపాలు ఏమిటి, దాని తీరుతెన్నులేంటి, అది ఎలా నడవాలో తెలియాలంటే ముందు ప్రభు ఎవరో తెలియాలి.
సీమోను పేతురు ఎప్పుడైతే నువ్వు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పాడో, ఇది సొంత పైత్యం కాదు, ఇది మనుషులు కనుక్కున్నది కాదు. It's a revelation from God the Father. తండ్రి ఇవ్వాలి ఇది. ప్రభువుతో మనం గడిపినప్పుడు, ప్రభువుని వెతికినప్పుడు ఆయన మనకు దొరుకుతాడు. నేను వారానికి ఒకసారి బైబిల్ చదువుతాను, నెలకోసారి బైబిల్ చదువుతాను, ప్రసంగాలు దంచేస్తానంటే కుదరదు, సంఘం బాగుపడదు. అసలు సంఘం అంటే ఏమిటో మనకు తెలియదు. ఒకవేళ మీకు ఒక తెల్ల కాగితాలు ఇచ్చి సంఘము అంటే ఏమిటో రాయండి అని ఒక ఎస్సే రాయమంటే ఏం రాయగలరు మీరు వాక్యానుసారంగా? బస్సు ఏంటో తెలియకుండా నేను బస్సుని ఎలా నడపగలను? సెల్ ఫోన్ ఏంటో కనీసం నాకు జ్ఞానం లేకపోతే సెల్ ఫోన్ ఎలా వాడగలను? స్కూల్ ఏంటో నాకు తెలియకపోతే స్కూల్ ప్రిన్సిపల్కి ఎలా ఉండగలను? మొదట తెలుసుకోవాల్సింది ఏమిటంటే ప్రభు ఎవరు? ముందు ఏమడిగాడైనా బయట ఏమనుకుంటున్నారు నా గురించి? బయట అనుకోవడానికి నువ్వు అనుకోవడానికి తేడా ఉంది. భారతదేశంలో బయట ఏమనుకుంటున్నారు యేసుక్రీస్తు వారిని? విదేశీ దేవుడు అనుకుంటున్నారు, నిమ్నజాతి దేవుడు అనుకుంటున్నారు, ఒకానొక దేవుడు అనుకుంటున్నారు, కొంతమంది ప్రవక్త అనుకుంటున్నారు, కొంతమంది కమ్యూనిస్టులు విప్లవకారుడు అనుకుంటున్నారు, కొంతమంది నాస్తికులు మానవతావాది అనుకుంటున్నారు. కానీ పాస్టర్ గారు ఏమనుకుంటున్నారు? పాస్టర్ గారికి ఎంత తెలిసినా పాస్టోరల్ మినిస్ట్రీకి మొట్టమొదటి సూత్రం ఏమిటంటే నోయింగ్ the lord, ప్రభువుని ఎరగడం. ప్రభువుని ఎరగడం అనేది ఒక రోజుతో జరిగే పని కాదు, అది నిత్యకృత్యం. ప్రభువుని మీరు ఎరుగుతూ ఎదగాలి. అప్పుడే సంఘం కూడా మీ యొక్క ఆధ్వర్యంలో ఎదుగుతుంది. ప్రభువుని ఎరిగినటువంటి దైవజనుడే గొర్రెలకు ప్రభువుని పరిచయం చేయగలుగుతాడు. ప్రభువుని ఎరిగిన దైవజనుడే ఆయన సంఘం ఏమిటో, దాన్ని ఎలా నడపాలో ఆయనకు అర్థమవుతుంది. ఈ ఎరగడం గురించి కాసేపు మనం ఆలోచన చేద్దాం. బైబిల్ పరిభాషలో ప్రభువుని ఎరగడము, తెలుసుకోవడం అంటే తలకాయతో తెలుసుకోవడం కాదు. ఒక బైబిల్ కాలేజీలో చేరి తలకాయకి సంబంధించిన తలపండిన జ్ఞానం కాదు ఇది. ఇది వ్యక్తిగతంగా ఎరగడం.
మరియమ్మ గారి దగ్గరికి దూత వచ్చి నువ్వు గర్భవతి అవుతావు అనగానే ఆమె గాబరా పడింది. ఎందుకంటే ఆమెకు పెళ్లి కాలేదు, ఆమె కన్య. ఆమె వెంటనే అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఇదెలా సాధ్యం? ఆ తర్వాత ఏమందంటే, నేను పురుషుని ఎరుగని దానను. ఇది బైబిల్ పరిభాష. పురుషుని ఎరగలేదు అంటే శారీరక సంబంధం నాకు లేదు, అంత అన్యోన్య సంబంధం నాకు లేదు. ఎరగడం అంటే ఏమిటో తెలుసా బైబిల్ పరిభాషలో? భార్య భర్తను ఎంత దాపరికం లేకుండా, భర్త భార్యను ఎంత దాపరికం లేకుండా ఎరుగుతారో అంతగా ప్రభువుని అతి దగ్గరగా ఎరగాలి. అందుకని సంఘాన్ని భార్యాభర్తల సంబంధంతో పోల్చారు. తనకు సంఘానికి ఉన్న సంబంధం ఇది శారీరకమైంది కాదు, ఇది ఆధ్యాత్మికమైందే. కానీ అన్యోన్యత, ఆ దగ్గరితనం అది లేనప్పుడు నువ్వు ఎరిగినట్టు కాదు. యోబన్నాడు ఇదే మాట, నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. అంత కష్టంలో యోబు ఎలా నిలబడగలిగాడు? ఆయనకి ఆయన దేవుడు తెలుసు. ఆయనకి భవిష్యత్తు తెలియదు, రేపేంటో తెలియదు, తనకి ఎందుకు ఇలా సంభవించిందో తెలియదు, తనకి ఏం జరిగిందో తెలియదు, అపవాది దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక సవాలు విసిరాడని కూడా తెలియదు. అతనికి ఏం తెలియదు, మనకు తెలుసు ఈ రోజున రాయించాడు కాబట్టి. కానీ అతనికి తెలియదు. కానీ అతనికి ఒకటి తెలుసు, తన దేవుడు తెలుసు. ఈరోజు మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మీ దగ్గర ఉంది కదా ఇప్పుడు, ఏంటది ఇప్పుడే ఇచ్చారు కదా. ప్రభువు నెరిగితే పక్కకి వెళ్ళరు. ఇక్కడ దాకా వచ్చింది అంటే రియల్ ఎస్టేట్ బ్రోచరు తెచ్చినోడికి ప్రభువు తెలియదు, పాస్టర్ గారు అయితే అయి ఉండొచ్చు. ప్రభు తెలిస్తే ఇక్కడ దాకా రాదు, అది అక్కడ గేట్ దగ్గర ఆగిపోద్ది. నేను కండక్ట్ చేసే బైబిల్ క్లాసెస్కి ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారు వస్తారు. ఆయన ఇంకా రిటైర్ అవ్వాల. ఎంత వినమ్రంగా కూర్చుంటారంటే ఆయన వచ్చారని తెలియదు, ఆయన వెళ్ళిపోయారని తెలియదు. టాప్ ర్యాంక్లో ఉన్నారు ఆయన. ఆయన ఒకరోజు నా మాట్లాడమంటే ఏమన్నారంటే, ఇక్కడికి వచ్చేదాకే మనం బయట ఏంటో, ఇక్కడికి వచ్చాక ఆ గేట్ దగ్గర దాన్ని వదిలేసి రావాలన్నారు. క్రైస్తవుడు, నాకు చాలా ఇన్స్పిరేషన్ ఆయన. ఈ రోజుకి అవినీతి కోసం ప్రభుత్వంతో పోరాడుతూ ఆయన సర్వీస్ చేస్తున్నారు.